చాలా అంటే చాలా రుచిగా బ్రేక్ఫాస్ట్లోకి కూర అరటికాయతో రెసిపీ అండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. Hello friends, welcome to Andhra Kitchen. ఈరోజు మనం బ్రేక్ఫాస్ట్లోకి అరటికాయతో రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం, కూర అరటికాయతో. అందుకోసం ముందుగా ఒక కూర అరటికాయ తీసుకుని ఈ అరటికాయకి నూనె రాసుకుంటున్నానండి. అరటికాయ మొత్తానికి నూనె రాసుకుని ఇప్పుడు అరటికాయని కాల్చుకోవాలి. ఈ రెసిపీ మనకి చపాతీ, పూరి అలాగే దోశలో కూడా చాలా రుచిగా ఉంటుంది. ఉట్టి కూర తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఎవరికైనా అరటికాయ తినటం ఇష్టం లేదు అనుకునే వాళ్ళకి ఈ విధంగా రెసిపీ తయారు చేసి పెట్టండి, అంత రుచిగా ఉంటుంది. అరటికాయతో చేశారా అని మిమ్మల్ని అడుగుతారు, అంత సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అసలు ఉట్టి కూర తినేస్తారు. ఈ విధంగా కాల్చుకున్న తర్వాత అరటికాయని చల్లారనిచ్చుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోకి ఒక చెంచా వరకు జీలకర్ర వేసుకోండి, అలాగే కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువగా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలతో పాటు ఇక్కడ నేను రెండు చిన్న టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. పెద్దదైతే ఒకటి సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ అర చెంచా వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లిని సపరేట్గా వేసుకొని అయినా మిక్సీ పట్టేసుకోవచ్చు. మిక్సీ పట్టేసుకున్న ఈ పేస్ట్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందామండి. అలాగే అరటికాయ కూడా చక్కగా చల్లారిపోయింది. ఇక్కడ నేను అరటికాయని కట్ చేసుకుంటున్నానండి. పైన ఉన్న చెక్కు మొత్తం తీసేసుకోవాలి. చాలా చాలా కమ్మటి వాసన వస్తుంది. మీరు వంకాయ కాల్చుంటారు, అలాగే టమాటా కూడా కాల్చి రెసిపీ తయారు చేసి ఉంటారు. కానీ అరటికాయతో ఈ విధంగా కాల్చుకుని రెసిపీ తయారు చేసుకోండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ పైన చెక్కు తీసిన తర్వాత అరటికాయలో నుంచి చాలా కమ్మటి వాసన వస్తుందండి. ఆ వాసన చాలా బాగా ఇష్టపడతారు. అలాగే రెసిపీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా చక్కగా ఇక్కడ నేను అరటికాయని రెండు ముక్కలుగా కట్ చేసుకున్నాను కదా, రెండు ముక్కల్ని తురిమేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ తురుముని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకోవాలి. బాండీలోకి మూడు చెంచాల వరకు నూనె వేసుకుంటున్నానండి. నూనె కాగిన తర్వాత ఇందులోకి ఒక యాలుక, రెండు లవంగాలు, ఒక చిన్న చెక్క ముక్క వేసుకొని ఈ యాలుక, లవంగం, చెక్కని చక్కగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టేసుకున్నాం కదా కొత్తిమీర, ఉల్లిపాయ, టమాటాని ఈ పేస్ట్ని వేసుకొని ఇప్పుడు ఈ పేస్ట్ని కొంచెం సేపు లో ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన లేకుండా వేయించుకోవాలి. ఈ విధంగా కొంచెం సేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అర చెంచా వరకు గరం మసాలా, అలాగే అర చెంచా ధనియాల పొడి వేసుకోండి, కొంచెం పసుపు వేసుకోండి, అలాగే కూరకి సరిపడా ఉప్పు వేసుకోండి, అలాగే పావు చెంచా వరకు కారం కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత తురుముకున్నాం కదా అరటికాయని, ఈ తురుముకున్న అరటికాయని ఇప్పుడు వేసుకొని మనం ముందుగా వేయించుకున్న ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ ఏదైతే ఉందో ఉల్లిపాయ టమాటా పేస్ట్ మొత్తం మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లో చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది, అడుగంటుతుంది. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల వరకు నీళ్లు వేసుకొని నూనె పైకి వచ్చే వరకు ఉడికించుకుంటే చాలు. మనం మనం వేసుకున్న నూనె అంతా చక్కగా పైకి వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలు, అరటికాయతో రెసిపీ రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ అరటికాయని కాల్చుకొని తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.